Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి ముల్లులు లేని ఫిష్ ఫ్రై. చాలామంది ముల్లులు తీయడానికి ఇబ్బంది పడి ఫిష్ తినడం మానేస్తారు కదా. ఇలా ప్యూర్ వెజ్తో ముల్లులు లేకుండా అచ్చ ఫిష్ రుచితో ఇలా ఫిష్ ఫ్రైని ట్రై చేయండి. ఇది రసం, పప్పు, సాంబార్లోకి దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు దీన్ని చేసుకోవడానికి ముందుగా ఇలా పుల్లకందని తీసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని నేను ఒక ముక్క పక్కన పెట్టేసి మరో ముక్కని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని దీన్ని మట్టి లేకుండా శుభ్రంగా వాష్ చేసి ఇలా వాటర్లో వేసి ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు దీనిలోకి ఒక 2 రెమ్మల చింతపండును వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా చింతపండు వేసుకోవడం వల్ల మనకు చేతులకి దురద రాకుండా ఉంటుంది. చూడండి, మనకు ఈ పుల్లకందని సాఫ్ట్గా ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా చాకుతో గుచ్చి చూసారంటే సాఫ్ట్గా దిగిందంటే సరిపోతుంది. దీన్ని ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి దీనిలోకి మళ్ళీ చల్లటి నీళ్ళని యాడ్ చేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత దీని పైన పొట్టుని పీలప్ చేసేసుకోవాలి. ఈ పుల్లకంద మనకు బాగా ఉడికిందంటే ఈ పొట్టు త్వరగా వచ్చేస్తుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికితే మనకు బంగాళదుంప పొట్టు ఎలా తీస్తామో అలా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా వీటిని పొట్టుని పీలప్ చేసేసుకున్న తర్వాత ఇలా మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన సైజులో వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా రెడీగా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ దీనిలోకి కావాల్సిన మసాలా కోసం ఇలా మీకు కారానికి సరిపడా కారంని తీసుకోండి. నేను ఇక్కడ ఒక 3 స్పూన్స్ కారము, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్నంతా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మిక్స్ చేసుకునేటప్పుడు దీనిలోకి ఒక 2 స్పూన్ల కార్న్ ఫ్లోర్ పౌడర్ని యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఫిష్కి మసాలాని ఎలా మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకొని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పుల్లకంద ముక్కల్ని వేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ మసాలాని పుల్లకంద ముక్కలకి బాగా పట్టించుకోవాలి. చూడండి, ఇలా అన్నింటికి కూడా మసాలా పట్టించి నెక్స్ట్ వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. వీటిని డీప్ ఫ్రై కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత ఈ మనం మసాలా పట్టించి పెట్టుకున్న ఈ పుల్లకంద ముక్కల్ని ఈ ప్యాన్లోకి వేసుకొని ఇలా ప్యాన్లో పట్టేంత వరకు ఈ పుల్లకంద ముక్కల్ని వేసుకొని మంటని సిమ్లో పెట్టి ఓవైపు కాలిన తర్వాత మరోవైపుకి తిప్పి వేసుకొని వీటిని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఇలా ఓవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పి వేసుకొని ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇలా సింపుల్గా టేస్టీగా యమ్మీ యమ్మీగా ముళ్ళు లేని ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఇలాగే మిగతా వాటిని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం నేను డెకరేషన్ కోసం కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకుంటున్నాను. చూడటానికి కూడా చాలా బాగుంటుంది కదా. ఇలా కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇలా టేస్టీగా యమ్మీగా మనకు ముళ్ళు లేకుండా ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. దీని రుచి కూడా అచ్చం మనం ఫిష్ ముక్కలు తింటున్నట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుందా? అయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.